ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనమైతే కామెడీ కాదు, ఒక చిన్న వ్లాగ్ కోసం వచ్చినాం అనమాట. ఇనాముల నేను ఇద్దరము బయట అవుట్డోర్ అనమాట.
చూడండి
ఇది మొత్తం అడవిలోకి వచ్చినాం మనము, రేగిపళ్ళ వేటకు వచ్చినాం మనం ఈరోజు అయితే రేగిపళ్ళ వేట.
ఈ చుట్టుపక్కల కొన్ని వాటర్
ఈరోజు అయితే వీడియో అయితే చాలా సూపర్గా వచ్చింది, వీడియోని చూసేయండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని పెట్టి తింటే వేరే లెవెల్. దీని యొక్క కాయ నరికినారు ఇది. చూడండి చూడండి దగ్గర రండి.
లాస్ట్కి అయితే మనం చెట్టు దగ్గరికి అయితే వచ్చినాము. కాయలు అయితే భలే ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి నేడకాయలు,
ఇది చూడండి, ఈ ఈ కాయ తింటా చూడండి ఎట్లా ఉంటుందో ఏం కథ. బాగుంటాయి, దోర దోరగా ఉన్నాయి,
చాలా బాగుంది కాయ ఇది. ఒక కాయరా మంచిది వీకి.
ఈ ఎండ చూడ, ఆడ ఆడ ఏ కింద కింద
మజా వస్తుంది. అది ఫుల్ బీట్. నేరుగా తిన్నారా మీరు ఎప్పుడన్నా? మా ఫ్రెండ్స్ చెప్పండి.
కాయ అయితే చాలా బాగుంది. చెట్లు కొద్దిగా ఒగురుగా ఉన్నాయి, కాకపోతే
సాల్ట్ ఉప్పు వేసుకొని తింటే దాని ఎక్కడ
ఉప్పు కారం వేసి తింటే మజా అనేది వస్తుంది.
మంగళవారం
మాగిందే కాయ చూడరా
తేడా ఇదా
ఆడ కింద. అది కాదురా, ఇంకోటి ఉంది పడిపోయిందేమో.
మంగళవారం కాయలకు వచ్చినాము,
చాలా పుల్లగా ఉన్నాయి కానీ పర్లే, ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటాయి.
శనివారం మంగళవారం
ఈ పక్కన ఇంకో చెట్టు ఉంది, దీంట్లో చూద్దాం ఎట్లుండే.
కిందికి బీచ్ చూపించదు వేసుకుని తిన్నామంటే
ఏమో న్యూస్ ఎట్లున్నాయి కాయలు? కాయలు ఎట్లున్నాయంటే నాకు ఇస్తాడు ఈడు.
కొంచెం కొంచెం ఉగరుగా ఉన్నాయి,
ముగ్గురుగా ఉన్నాయి.
ఉప్పు కారం వేసి తింటే
మజానే వేరు.
దాని అమ్మ జీవితం.
నష నషాలనికంటుంది.
ఆడికి పదా మనం వేరే చెట్టుకి ఆడికి పిలుచుకోపోతా, ఎక్సలెంట్గా ఉంటాయి, నెంబర్ వన్గా ఉంటాయి. వీళ్ళు మాత్రం అస్సలు నమ్మద్దండి. ఇక్కడ చెరువు పోయే దారిలో అసలు తినద్దండి, ఇది ఎంత పురుగు పట్టిన కాయ. నేను పిలుచుకొని పోతా రండి.
దీంట్లో అస్సలు దీంట్లో కూడా బాగాలేదంట. తిన్నారు మన వాళ్ళు, అయినా కానీ అది ఒగురు ఒగురు అంటుంది. అందుకోసం అయితే ఇనాములో వేరే చెట్టు ఏదో చూసినా అంటున్నాడు, చూద్దాం అది ఎట్లుంటుందో. దాని బండారం కూడా బయట పెడదాం. ఈడైతే ఒక కాయ ఉంది, చూస్తాను నేను దాన్ని తిని. వీళ్ళ మాట నువ్వు నేను కూడా నమ్మను వీడు చెప్పినట్లు. చూడండి దీని గతి. దొరక్క దొరక్క ఈ చెట్లో ఒక కాయ దొరికితే అది కానీ కుళ్ళిపోయింది. ఏ పచ్చికాయ చూద్దాం, పచ్చికాయ అయినా తిని ఎట్లుందో ఏమైనది.
పర్లే, దానికంటే కొంచెం బాగానే ఉంది.
చెట్లు ఏమంటారు?
చూడండి, కుక్క కానీ ఎవరిని రానియకుండా చాలా భద్రంగా అయితే పెట్టినారనమాట. ఇక్కడ ఇక్కడ వీళ్ళైతే చూడండి వంట గింట చేసుకొని ఇల్లు ఏడే మొత్తం అంతా ఏడే పెట్టుకొని ఈడే జీవనం అనేది సాగిస్తున్నారు అనమాట. చూడండి గుడిసె కానివ్వండి, ఇదంతా అక్కడ పంట పొలాలు ఉన్నాయి. ఆ పంట పొలాల్లో వ్యవసాయం చేసుకొని వాళ్ళైతే జీవనం అయితే ఏడే సాగిస్తున్నారు అనమాట. చాలా బాగుంది, పీస్ఫుల్ ఏరియా అనమాట. ఇట్లా పల్లెల్లో దూడ కానీ చాలా బాగుంది ముద్దుగా. చూడండి చిన్న ప్యాయిదూడ. చూడండి కుక్క ఎవరిని రానికుండా.
మాది బాగుంది.
కాయలు బాగుంటాయి దాంట్లో.
ఆవులు పట్టుకొని వచ్చినావమ్మా?
ఆవులు నీవేనా?
మావి అవును
ఎన్నున్నాయి ఆవులు?
ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
అవి
ఐదు ఆవులు.
ఎన్నైనా ఉంటాయి కదా. ఐదు
ఎన్ని ఆవులతో చేసినావమ్మా ఇది ఆవులు? ఒక ఆవుతోనా?
ఒక అతని
ఒక ఆవుతో ఐదు ఆవులు చేసినావు, పర్వాలే.
ఒక ఆవు ఎన్ని ఏళ్ళు పట్టిందమ్మా?
పాలు ఇస్తాడాయా? ఎన్ని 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 ఇస్తాడాయా?
ఇస్తాను. అది ఒక ఐదు లీటర్లు వచ్చింది. అది బాగా ఈనిది ఉంది ఈ పొద్దు రేప.
ఇది ఇంతుందా? ఇదే నేనేటుగా ఉండేదా?
ఇదే
ఆహా, పర్వాలే అయితే.
కాదు, ఎన్ని ఏళ్ళు పట్టింది ఒక ఆవుతో ఐదు ఆవులు?
ఎన్నేళ్ళ నుంచి మేపుతున్నావు నువ్వు
ఇదా యావ దాని బిడ్డ, ఆ యావ దాని బిడ్డ అది పాలకి తెచ్చుకున్నాడా.
ఆవులన్నీ?
యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు
యాభై ఏళ్ళు కాదమ్మా
యాభై ఏళ్ళు అంటే అప్పుడు నీకు ఎన్నేళ్ళు ఉండాలా?
తమాషా. యాభై ఏళ్ళు అంటే నీకే ఉంటాయి ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు.
అయింది పా.
యాభై ఏళ్ళు అంటే తమాషా ఐదు ఆవులేనా?
అదేమంది నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఒక పదేళ్ళు ఎంత
ఐదు ఆవులే నువ్వు యాభై ఆవులు పెట్టిండాలి
ఐ నలభై ఏళ్ళు పదేళ్ళ యాభై ఏళ్ళు అయిపోయాయి. యాభై ఏళ్ళ నుండి నువ్వు
అయింది.
అంటే పదేళ్ళ నుంచి మేస్తుంది ఇమ్మ ఆవులు.
వాళ్ళ ఇంటికాడ వద్దు నింది అది కోడదడ అమ్మేస్తుంది.
అవునులే,
మళ్ళీ ఏడుకు రానిచ్చి అమ్ము.
మొత్తానికైతే బాగానే ఉండాలి. అంతా పాలు ఈడ్చుకుంటా మేపుకుంటా ఉండే పని ఈడ.
ఆవును మనం మేపితే ఆవు మనం మేపుతుంది అంతే కదమ్మా పెద్దమ్మ, అది మనం సాకేస్తుంది.
అట్లా.
అట్లా.
ఆవు పురాణ చెట్టు ఇది ఎన్నేళ్ళు ఉంది అంటే పెద్ద అడిగితే
అప్పుడు మేము చిన్నప్పుడు కానీ ఈ చెట్టుకు వస్తా అంటే అప్పుడు తీపేనా అయినా మళ్ళీ ఈ చెట్టు కాయలు?
తీపి కదా, నెంబర్ వన్ తీపి, ఫస్ట్ క్లాస్ ఉంటుంది ఇది.
అవునా?
తీయగా ఉంటాయి పో చెట్లు కాయలు.
ఈడైతే వచ్చినాము కానీ ఒక కాయ కానీ లేదు ఈడ, అన్నీ రాలిపోయినట్లున్నారా పిల్లోళ్ళు.
పిల్లలు తెలియదు వాళ్ళకి. రా కట్టేరా
ఈరా ఈ నువ్వు కట్టే ఈ చూద్దాము, ఏమన్నా రాలుతాయేమో టేస్ట్ చూద్దాము ఊరికేనే.
అంతే కదా.
బెయ్యి బెయ్యి ఆడనవుతాను ఒకటన్నా రాలదా అట్లా ఒకటిగా.
కట్టి కూడా బాగా సైకిల్.
కాయ కాయ బాయా కట్టి కట్టి ఆడే చిక్కలకి పోయా.
చెట్లు ఇది ఫైలూరు ఇటుకు వచ్చినాం మనము అడవిలేకే, అయినా కానీ మనకు కాయలు అనేది లభించలా. ఇంకా ముందరకు పోదాం మనం, అక్కడికి వెళ్దాం. ఆ గుట్ట దగ్గర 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 అక్కడికి వెళ్ళామంటే అక్కడ నుండి మన కాయలు అనేది లభిస్తాయి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కొంచెం చేయాలా, అక్కడే చేద్దాం బ్రేక్ఫాస్ట్ కాయలతో. ఓకే.
ఏమో మళ్ళా వెనుతిరిగి మళ్ళీ ఇల్లు ఇటుకు వచ్చినారు, ఓ రాయన్నే అద్దామని. ఏమో ఈ చెట్లు తినే రాతుందో లేదో చూడాలి వీళ్ళకి. వేస్తాడు పన్నాయి ఆడ పన్నాయి అవి ఎత్తుకో టేస్ట్ అన్నా చూడండి బాగుండదు లేదని. ఈ న్యూస్ అయితే తింటాడు చూద్దాం. తినరా అంటే ఇటు జోబీలు వేసుకుంటారు రీడు.
ఏ బ్రేక్ఫాస్ట్ చేయడే చెప్తుంది ఇంటికి.
చెప్పు ఈ నామల్లో ఎట్లుంది అది కాయ తినే.
ఇది కాయగా కుళ్ళిపోయింది ఇప్పుడు వారం కింద పడిపోయింది.
వాడు చూడు కొత్తది వాడు ఎత్తుకొని పాతది నీకు ఇచ్చినారు రే.
ఇట్లా చేయించారా? ఇది కూడా నాకు తినబుద్ధి కాల, ఎందుకంటే ఈ కాయని చూస్తానే ఒక వారం కిందంటే కింద పడిపోయింటుంది భూమి మీద,
ఏ ఇప్పుడు పడింది అది.
అందుకని నేను నచ్చలేదు, ఇది తినలే నేను.
ఎవరు వీడు?
మంచి కాయ, ఫ్రెష్ కాయ నేను ఒక మానలోడు పీక్కొని తింటా లేట్ అయినా. ఓకే,
మళ్ళీ మీరు ఆటి వరకు మళ్ళీ రిటర్న్ వచ్చినారు ఎలా?
రిటర్న్ వచ్చింది ఏమంటే దీంట్లో ఖచ్చితంగా ఒకటి టేస్ట్ చేయద్దు అని.
అవునా? అదే నేను చెప్పింది.
టేస్ట్ చేస్తే ఈ ఈ చెట్టు గురించి మళ్ళీ మేము ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బాగుంటుంది కదా. ఏ ఫలానా టైం బాగుంది, ఫలానా చెట్టు బాగుంది, కాయలు బాగుంది, మనిషి ఒప్పలే.
ఈరోజు అయితే మీకు ఒక పెద్ద వీడియోనే ఇస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏమ్రా
దా.
ఈడేందో జింక కొమ్ములున్నట్లుండదు చూడు, అది అది ఎత్తుకొచ్చిన వీడు.
దీంట్లో ఎక్స్పెక్ట్ చేయనంత ఏం లేదు.
పా ఏనాడు వీడు పన్నాయ లేదో తెలియదు, పన్నా కానీ
ఆల్రెడీ నేను కాయ తిన్నాను. మనము దీంట్లో ఎంత ఎక్స్పెక్ట్ చేయనవసరం లేదు. కాయ అయితే పుల్లగా ఉంది, అస్సలు తినలేము. ఈ చెట్టుకి ఈ చెట్టుకి రావద్దండి,
తేరా ఒకటి ఇట్లా ఇనోస్ ఇనోస్ అయితే ఒక కాయ ఇస్తాడు మంచిది, చూద్దాం తిని చెప్తాను ఏం కానీ.
ఈ చెట్టు డమ్మి.
భలే పులుపు అప్ప.
భలే పుల్లగా ఉంది. ఓ దమ్ము లేదు చెట్లు,
తీయగా ఉంటాయి కదా.
పులుపు ఎక్కువ ఫ్రెండ్స్, భలే పులుపు. మన ఫస్ట్లో మనం తినిండే దానికంటే ఎక్కువ పుల్లగా ఉండే. అసలు ఆడ కాయలు కానీ లేవు, అవన్నీ అవి కానీ తినేసినారు వాళ్ళు పిల్లోళ్ళు, లేకపోయినా కానీ అది పరిస్థితి. పుల్లగా ఉంది. చూద్దాం, ఇంకా చాలా ఉండే మనకి. ఇదంతా మొత్తం అంతా అడవే చూడండి, అంతా మొత్తం అంతా అడవే. ఈ పక్కన అంతా చెట్లే అనమాట. యాడైనా మనం తిరిగే చోటల్లా ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట ఓ చెట్టు అనేది ఉంటుంది. చూద్దాం, ఇంకా మనం వేట కొనసాగుతుంది మనది, ఇంకా రేగిపళ్ళ వేట.
అంత భయంకరంగా ఉంటుంది ప్లేస్. మనం పోయే ఏరియాలో అనకొండలు కనిపించచ్చు, పాములు కనపడచ్చు. అవన్నీ కనపడిచ్చినాయి అంటే మనము తిరిగి రాకపోవచ్చు. అంత భయంకరంగా ఉంది ఈ అడవి. చూడండి, మీరే చూడండి, పక్షులు ఇక్కడ అన్ని నెమళ్ళు, అన్నీ కనపడతాయి మనకు దగ్గర దగ్గర పోతా ఉంటాం. నెమళ్ళ గురించి చూపిస్తాం మీకు, చూస్తూ ఉంటే అట్లా
స్కిప్ చేయకుండా చూడాలి, ఏమంటే స్కిప్ చేస్తే ఆడొచ్చి ఆడ వెళ్ళిపోతాయి నెమ్మలు తెలియదు.
ఆడొచ్చి ఆడ వెళ్ళిపోతాయి, నెమళ్ళు కనపడవు మనకు. పూరేళ్ళు, పావురాలు, ఇంకా రకరకాల పక్షులు అన్నీ ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, కుప్ప కుప్పలు కుప్పలు ఉన్నాయి. దాచా G M natural village,
రండి.
G M natural village అంటాను. ఆయన ఛానల్లో ఉండే భూమి అది, వైన్ భూమి ఇదంతా. ఇక్కడ చూడండి, బోర్ ఉంది, బోర్ ఎగువ వేసాడు. పడినాయి నీళ్ళు, పడినాయి. ఒక్క ఇంచి పడినాయి. ఒక్క ఇంచి వల్ల ఎన్ని అడుగులు, ఆరు వందల ఇరవై అడుగుల్లో పడినాయి. ఇదే చూడండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడికి వచ్చేయండి. జిఎం అయినా నేను ఇది ఎంత కట్టడం కట్టినాము.
నేను కానీ ఉన్నాపా,
నువ్వు కూడా ఉన్నాడు, అమ్మాయి కూడా ఉన్నాడు. మొత్తం ఇదంతా కట్టడం మేమే. ఇదంతా చూడండి ఎంత బాగుందో.
పెద్ద ప్లానింగ్లో పెట్టాము ఇప్పుడు.
ఇది అప్పట్లో పెద్ద ప్లానింగ్గా కట్టినాము, పెద్ద గుడి చేసి ఏడైనా పెద్ద ఇది చేయాలని. చూడండి, పైకి ఎక్కి చూపిస్తా. ఇది అమ్మ ఉందే లేదా ఊడిపోతుందో చూడండి. కట్లు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. మొత్తం ఇదంతా కట్టడము సుమారుగా వారం రోజులు పట్టింది. ఇదంతా అంతా మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్లు తెచ్చి కోసి ఇవన్నీ చెక్కినాం. చూడండి ఎంత బాగుంది.
ఇదంతా మిషన్ కటింగ్ అనమాట. ఇదంతా మిషన్తో కట్ చేసి ఇదంతా కట్టడం జరిగింది అప్పట్లో. అది వేరే ప్లానింగ్ ఉండే పెద్దది. ఎక్కేదానికి మిటికలు ఉన్నాయా ఇంకా ఆడ?
మెడికల్ ఉండవు చూడు, చూడండి మెడికల్ కూడా చూపించు.
ఉన్నాయా?
ఈ మూడు యాప చెట్లు ఉన్నాయి చూడండి, ఆ పక్క ఈ పక్క. దానికి ఒక కట్టి అనేది యాడ్ చేసి నాలుగు పక్కల యాడ్ చేసినాం మేము. కట్టి ఇంత పెద్ద కట్టడం జరిగింది అప్పట్లో. ఈ కట్టడం జరిగిందంటే ఆషామాషి కాదు. అది నిచ్చెన కూడా ఉన్నది చూడండి, దానికి పైకి మెటికలు స్టెప్స్ ఎక్కడం, పైకి ఎక్కడం జరుగుతుంది.
స్టెప్స్ కూడా పెట్టినారు అప్పట్లోనే ఇల్లు.
బుట్లో ఎక్కడం జరిగింది. ఈ విధంగా ఎక్కుతాము బుట్లో,
కానీ పడిపోయారే.
ఇట్లా దిగుతా ఉంటే చూడండి ఎంత బాగా చెట్లు లేచాయని చూడండి. అప్పుడు ఎంత బాగుండింది. ఇక్కడ నాటుకోడి కోడిగును గోవించినాము, నల్లటి కోడి ఏడ గోవిచ్చి దీనికి బలి ఇచ్చినాం.
జేసీబీతో అంతా అప్పుడు పని చేయించిండేది. ఎందుకు?
అప్పట్లో నల్లటి కోడి కోసి ఈడ మంచి జరుగుతుంది అని అనుకో స్వామీజీ, ఆ స్వామీజీ ప్రకారం మేము ఇదంతా నల్ల కోడి కోసి అంతా ఇక్కడ నాలుగు పక్కల నాలుగు ముక్కలు చల్లి
<laughs>
అన్నీ చేసినాం. చాలా నవ్వుతాను గాడిద. బోర్ వేయించినాడు పైన జిఎం నేచురల్ ఓనరు ఓనరు నేను ఏమిచ్చినాడు. మేము కూడా దగ్గర ఉన్నాము ఆ రోజు. మేము కడపకు వింటాము వేరే పని మీద. ఆయన వేసాడు. వేసిన తర్వాత ఆరు వందల ఇరవై అడుగుల లో అది బోర్ అనేది ఏది బ్లాక్ అనేది కనపడింది. ఆ బ్లాక్ కనపడంతో ఈయన సంతోషంగా వెళ్ళాడు, సంతోషంగా ఇదిగా ఉన్నాడు. ఆ సంతోషము అంతా ఆయనకి బహుశా కరెక్ట్గా ఆరు వందల ఇరవై అడుగుల్లో బ్లాక్ అనేది కనపడింది. అప్పుడు ఏం చేయాడంటే గంతులు వేసాడు. బోర్లో నీళ్ళు పడినాయి, నా పొలంలో మొలకలు వచ్చినాయి అని సంకలు గుద్దుకొని ఎగిరినాడు. ఓకే, ఇంకా అంతా ఏరియా చూపించాం.
చూడండి ఈ పక్క ఓ చెట్టు నీళ్ళ మొన్న చూడలా మనము కొట్టేసివా.
కొటేషన్లో నేనే నేనే కోసి దాంతో ఆ కట్టుల్లోకి జాయిన్ చేసి ఆ కట్టుల్లోకి నేనే జాయిన్ చేసినాము.
ఓరే నీ పాసు గల లేదంటే తీయగా ఉండరు అవి.
ఇక్కడ ఉండింది దరిదరగా అక్కడే ఆ చెట్టు కూడా మొలకేసింది చూడండి.
మళ్ళా మొలకెత్తింది అదే.
సుమారు సంవత్సరం సంవత్సరం కిందట నేను దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఆడికి నరికినాను. ఇంకా ఉన్నాయి కుప్పలు కుప్పలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి.
దా దాచినారా?
బ్రేక్ఫాస్ట్ అయితే ఇంతవరకు చేసిందా కరెక్ట్గా నేరుగాయలు తినేసి దాంతోనే చేయాలని డిసైడ్ అయ్యి వచ్చినాం. ముగ్గురం వచ్చినాం. వెనకాల ఉన్నాయి అనుకుంది ఆయన
వాడిని ముందర ఉన్నాయి ఇంకా చెట్లు.
ఒక ఆవు ఒక దూడ ఉంది. మేము ఇక్కడ చూడండి పాములు తిరిగే ఏరియా ఇది.
ఏ ఏ రే రే అటువైపు చూడరా, రే పెద్ద చెట్టు ఉంది అని చెప్పు.
కాలు వేస్తే కాలు తిని ఆడా
రే రే ఆడరా,
ఆడైతే పెద్ద చెట్టు కనిపించింది మాకి.
అవన్నీ చూసేసాం.
అవన్నీ
రే ఆడికే వాల్సిందేరా. రే అమాన్ ఆ పక్క చూడరా రే,
రే అవి పదాం రారు అట్లే అట్లే కానీ పోయేది.
పెద్ద చెట్టు
ఫస్ట్ వీడియోకి కాయలు కావాలంటే ఇట్లా పోల్సిందే. కాలు ఎత్తితే కాలు పెడితే కానీ ఏముందో ఏ పాము ఇష పురుగు పురుగు ఏది కుడుతుందో కూడా తెలియదు. అట్లా ఏరియాలోకి వస్తే అట్లా వచ్చి మీకు అట్లా టైంకి వచ్చి వీడియో తీసి మీకు పెట్టేది అనేది మా తపన.
అది సామెత ఉంది చూడు, ఏ పుట్లో ఏ పాము ఉందో అని. ధ్యేయం మా తపన, మా ఆశయం,
చూడండి మీరు
మా ఆరాటన
మా ఆరాటన, మా
మీరు ఈ దగ్గరగా గమని
ఆలాపన.
లక్ష్యం, మా ఆలాపన, మా స్వాలంబన.
మా మీరు కొంచెం గమనించినారంటే ఇక్కడ చూడండి, నిన్న వాన పడి చిన్న చిన్న చినుకులు అనేది ఒక చెట్లలో ఉంటుంది. గమనిస్తున్నారా మీరు? అది గమనించండి మీరు. చిన్న చిన్నగా ఒక్కొక్క చినుకు అనేది దాంట్లో స్టక్ అయింది.
ఇది కనిపిస్తాను చూడు ఇదేడా.
అక్కడక్కడ అవంతా తేమతో కూడుకున్న ఈ ఏరియా అంతా ఆ తేమతో ఉండిపోయింది. అడుగు ఎత్తి అడుగు పెడతా అంటే చెప్పులు చూడండి ఎట్లా అయిపోయినాయి.
ఎట్లయినాయి చూడండి, ఈ విధంగా అయిపోయినాయి. అంటే ఈ ఏరియాలో అనేది వాన చినుకు అనేది భూమికి తగల, అంత గుబురు గుబురుగా ఉన్నాయి చెట్లు.
ఏం పాయింట్ చెప్పినా వినామోల్, ఈ ఏరియాలో వాన అనేది చినుకు అనేది భూమికి తగల్లా, అంత గుబురు గుబురుగా ఉన్నాయంటే ఇంకా వాళ్ళు లెక్క వేసుకోవాలి వ్యూవర్స్ ఎట్లుంది ఆడ భూమి అని.
ఉన్నాయి ఉన్నాయి చెట్లు గుంపులు ఉన్నాయి.
చూడండి చాలా గుంపు గుంపు చెట్లు, చెట్టు అసలు కనపల్లా మనకి భూమి అనేది గుబురు గుబురు ఉండదు అనమాట.
తాకని భూమి
అట్లాంటి చోట కానీ మేము పోయి వీడియో తీస్తాము మీరు మీకోసం.
ఏం మీకోసం లైక్
Like, share, subscribe please.
ఒక్క లైక్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ కావాలి మాకు.
అంగళ్ళలో వీడియోలు చూస్తాంటారు కానీ వెనక్కి వెళ్ళిపోతున్నారు.
వెనక్కి వెళ్ళిపోతున్నారు, రెండు నిమిషాలు వీడియో అంటే ఒక పదహైదు ఇరవై సెకండ్లు చూస్తున్నారు, అందరూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. లైక్ కొట్టండి దయచేసి.
We want like
దగ్గరికి వచ్చేసాము మనము. ఇక్కడ అన్ని చుట్టుపక్కల ఉండే ఏరియాలన్నీ ఇవే చెట్లు. చెట్లు పెద్ద మనుషులు పంపిణీ కాయలు
ఈ కాయల వల్ల ఇవి కానీ ఉన్న ఉపయోగాలు
ఉపయోగాలు మనం చెప్తాడు అమ్మా నిన్నండి.
ఉపయోగాలు ఉన్నాయి. నేను మొన్న ఈ న్యూస్లో చూసిరా, రేగిపల్లి వల్ల ఈ కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది,
చెప్పు ఇంకేమేమి.
heart
fibre దొరుకుతుంది బాడీకి, ఇవన్నీ ఉన్నాయి. చూడండి కాయలు అయితే ఉన్నాయి కానీ చూడాలా ఇవి ఎట్లున్నాయి ఏం టేస్ట్.
అక్కడ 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 నెంబర్ వన్ కాయలు ఉన్నాయి రండి.
ఆడ భారీగా ఉన్నాయి కాయలు,
ఇక్కడ చెట్లు ఈ చెట్లు లేవు, ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్ళామంటే కనబడతాయి చెట్లు ఏం కాయలు ఉన్నాయి మొత్తం వివరిస్తాం. ఇక్కడ చూడండి కాయలు అయితే ఈ చెట్లు భలే గుబురు భలే గుబురు గుబురుగా ఉన్నాయి. ఈ కాయలు అయితే భలే టేస్ట్.
బా భలే ఉన్నాయి నా మూల కాయలు, కుప్పలు కుప్పలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఉండు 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 ఒకటి పీక్కొని చూడండి.
చూడండి తింటున్నా ఫస్ట్ కాయ బాగున్నాయి. కొంచెము ఒగురుగా అయినా కానీ బాగున్నాయి. ఈ చెట్టుకైతే మీరు రావచ్చు ఎప్పుడైనా.
చూడండి ఫుల్గా ఉన్నాయి కాయలు అయితే, కుప్పలు కుప్పలు, సంచికైనా ఏరచ్చు మీరు.
ఒప్పుకుండల్లా.
మొత్తం చేసి
ఉండు ఉండు ఫోటో ఉండరా,
వెళ్ళి కాయలు పిక్కో పిక్కుని తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్ ఐడియా చేసేస్తాము. ఎందుకంటే ఈ అడవి ప్రాంతం మనం మళ్ళీ పోవాలన్నా కానీ ఒక రెండు మూడు కిలోమీటర్ల పోవాల. అందువల్ల ఏడే ఉండగా కొన్ని ఒక ఎనిమిది కాయలు అనేది తీసుకున్నామనుకో మన బాడీకి మళ్ళా ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వస్తుంది, మళ్ళీ మనం ఇంకో చెట్టుకి అనేది పోయేదానికి ఛాన్స్ ఉంది. తినండి బ్రేక్ఫాస్ట్ తినండి, ఇక్కడే బ్రేక్ఫాస్ట్ మనం. కాయలు కాయలు తీసుకోండి. చూడండి చెట్టు మీద ఇట్లా కాయ అట్లా పట్టుకుంటా అంటే ఇంకో కాయ పడిపోతాను. నేనైతే మాగిండేటి పీకలేదు, దూర దూరం పీకుతాను.
దూరమే పీకండి బాగుంటుంది, దూరమే బాగుండేది.
ఎందుకంటే మాగిండేటివి కొంచెం హెల్దీ హెల్దీగా ఇదిగా ఉంటాయని నేను కొంచెం దూర దూరం.
మాగిండేది ఒక టేస్ట్ ఉంది, దూరది ఒక టేస్ట్ ఉంది.
చూడండి, ఎక్కడ చూసినా కాయలే, కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. ఈ చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి.
అడ్రస్ మేము మెన్షన్ చేస్తామని చెప్పు.
ఆడదూరు నువ్వు ఏం ఆడదూరు నువ్వే?
బండ రాసి
ఓ అమ్మా, ఏంది ఇది? ఇనూస్ ఏముందిడా?
ఇక్కడ చూడండి,
అబ్బా, తలకోన సీన్ ఏడుందిరా.
సౌండ్ సౌండ్ వినండి మీరు ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడండి ఒకసారి,
వా, ఒక అద్భుతమైనటువంటి ప్లేస్
ఒక కాలువ అనేది ప్రవహిస్తుంది ఇక్కడ. ఎవరు ఇంతవరకు చూసింది రాళ్ళు, రాళ్ళ మధ్యలో వాటర్ అనేది పోతా అంటే ఆ సౌండ్ చూడండి ఎంత బీట్ బీట్గా ఉందో.
చూడండి, ఎంత బాగుందో ఇక్కడ.
ఇది మే గమనించలే ఈ ఏరియా, ఫస్ట్ టైం చూస్తుంది.
ఇన్ని రోజుల నుంచి మేము అసలు ఈ ఏరియా అనేది చూసే ఉండలా. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్.
దిగినామా? దిగేదానికి సాహసమే చేయాల, ఎందుకంటే ఇది సుమారుగా
ఇది కూడా ఫోటో కొట్టుకోరి.
ఓ పెద్ద సాహసమే అనుకోవాలి ఇక్కడ దిగాలంటే.
ఇరవై ఐదు అడుగుల హైట్లో ఉంది. మేము గడ్డను ఉన్నాము ఇరవై ఐదు అడుగుల పైన హైట్లో. ఇది కింద ఉంది చూడండి కాలువ. దిగాలనుకుంటే కోనేరు ఉన్నట్లుంది ఇది.
ఒక పిల్లకాలు అనేది ప్రవహిస్తుంది అనమాట ఇక్కడ. చూడండి ఎంత చాలా బాగుంది ఇక్కడ.
ఎవరు వచ్చిండ్రు, ఎవరు చూసిండ్రు అట్లాంటి ఏరియా ఇప్పుడు మేము కనుగొన్నాము.
మీకు పరిచయం చేసాం.
చూడండి బాగుంటుంది. మీరు కానీ ఎప్పుడైనా రావచ్చు ఇక్కడ చూడాలనుకుంటే ప్లేస్ ఇది
వంట వార్పు చేసుకొని తినొచ్చు ఇక్కడ కూర్చొని.
భలే ఉంది. సౌండ్ చూడండి, సౌండ్ నిన్న పడిన వాటర్
మేమైతే కిందికి పోలేదు, మేమైతే కిందికి పోలా, ఇక్కడ పోదలుచుకోలే.
పోదలుచుకోలే, ఎందుకంటే ఆడ పాములు ఇవన్నీ
ఎందుకంటే ఇది ఊట బావి ఉన్నట్లుంది ఇది నమోల్.
ఊటబావి కాదు ఇది, ఒక మన కాలువ చెరువులోకి నీళ్ళు అనేది చేరుతుంది. ఆ లైన్ అనేది ఇది
మళ్ళీ ఆ పక్క నుండి నీళ్ళు రాలేదే, ఆ పక్క నుండి వస్తాడాయా?
యాభై నుండి దాడ వస్తాను వస్తాను. ఇదంతా కాలువే కదా. అక్కడైతే ఇంకా ఉన్నాయి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, కనపడతాయి మనకు.
చూడండి ఫ్రెండ్స్, అడవిలో టేక్ చే ఇవి టెంకాయ చెట్లు ఉన్నాయి.
ఉంది. ఒక్క చెట్టు కూడా కాయ కూడా లేదు. ఇది గొడ్రాల చెట్టు ఉన్నట్టుంది. ఈ చెట్టు అనేది ఇది గొడ్రాల చెట్టు. ఇది ఈ చెట్టులో అసలు మనకి కాయలు అనేది కనబడలా. అందువల్ల మనం ఈ చెట్టు నుండి
మగ చెట్టు వాసన కనిపించలేదేమో దీనికి ఏమన్నా.
ఈ మగ చెట్టుకి ఆడ చెట్టుకి అనేది ఒక సంవాహం జరుగుతుంది. ఆ సంవాహం జరిగినప్పుడే ఈ చెట్టులో కాయలు కాస్తాయి, లేదంటే కాయ ఇది కాయల అంటే ఇది గొడ్రాల చెట్టు. ఇది దీని నుండి మనం వెంటనే ముందుకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఈ చెట్టు దగ్గర ఉండకూడదు. అక్కడ నుండి ఎదురుగా చేసుకోవాలి. మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఏం చేస్తానంటే దాన్ని మూత్రమై పోసి పొడగొట్టుకొని కాంచుకొని తాగుతాయి తాగేవాడు. అలాంటి చీప్ పనులు మనం చేయలేము, ఎందుకంటే మన వల్ల అయ్యే పని కాదు. మనం కావాలంటే ఒక కిలోమీటర్ తర్వాత పోయి వాటర్ తాగొచ్చు. ఓకే, మ్యాన్ వర్సెస్ వైల్డ్ తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అందువల్ల అప్పుడప్పుడు అంటే అమెజాన్ అడవుల్లో అట్లా మీకు తెలిసింది రెండు చెట్లే, ఎందుకంటే ఆ కట్ట మీద ఉండే చెరువు కట్ట మీద ఉండే రెండు చెట్లు తెలుసు. మా వెనకంటి చూడండి, వీడియో చూసినారనుకో మొత్తం మీరు గుర్రాలపల్లి సర్వేలో ఏమేమి చెట్లు ఉన్నాయి మొత్తం తిప్పినాం, ఇప్పుడు మొత్తం చూపిస్తాం. ఇదిగో మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఏమన్నాడు, తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అదే మా వెనకంటే వస్తే తెలిసింది రెండు చెట్లు మీకు, మా వెనకంటే వస్తే చాలా చెట్లు తెలుస్తాయి. ఈ వీడియో చూసినారనుకో మరిన్ని చెట్లు మీకు చుట్టుపక్కల ఏరియాలో అన్నీ కనబడతాయి. ఇదిగోండి, ఇది పెద్దగా ఉంది చెట్టు, ఏమో ఆకారం ఏమో చాలా ఉంది, కాయలు చూస్తే కొంచెం చిన్న సైజులో ఉన్నాయి.
సైజు లేవు
సైజు అయితే కనపడలేదు. చూద్దాం అయితే కాయలు ఏమో ఈ వాన పడడం వల్ల ఈ చిన్న కింద కింద పడిండే కాయలు అన్నీ ఏమైపోతున్నాయి అంటే నుసి పెడుతున్నాయి.
చెట్లో, కాయలేదు.
ఆ కాయ అనేది తినకూడదు, మనం తిన్నామంటే మళ్ళా లేని రోగాలు వస్తాయి. ఓకే,
తినద్దురా అంటే వాడు మళ్ళీ అట్లే తింటానవరా.
ఇది బాగుంది, ఇప్పుడే పడింది చెట్లో నుంచి.
తినకూడదు. కింద పడినట్టు ఏ మాటకు తినకూడదు. పైనుండి రాలిన తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని తినాలి. ఎందుకంటే లేని రోగాలు అన్నీ వస్తున్నాయి, కొత్త కొత్త వ్యాధులు అన్నీ వస్తున్నాయి ఈ ఏరియాలో. తిరిగినా కానీ అయినా కానీ సాహసం చేసి మీకోసం వీడియో పెడతాను.
గోవా ఉంది. ఇది గోవా
హే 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 ఇక్కడ గూ తీస్తాను. అది చూడండి, అది వింతగా ఉంది పక్షి. అది ఏ పక్షి చెప్పగలరా మీరు? అది నాకు తెలిసి పావురం అని నేను అనుకుంటున్నా. మీకు తెలిస్తే ఏమన్నా చెప్తారా మీరు ఇద్దరిలో ఎవరన్నా?
లేదండి,
పావురమే అది.
పావురమే ఎగ్జాక్ట్గా ఇది అడవి పావురం. అడవి పావురం అంటే మనము నేచ అంగల్లో జనాలు ఊర్లలో కనపడే పావురాలు అయితే కాదు, ఇది అడవి పావురము.
సహజంగా కనపడుతుంది.
దానికి నేను ఒక రాయి వేస్తాను, పడింది అనుకో లక్కే మనకు. చూడండి అట్లే చూస్తానండి, నేను ఒక రాయి వేస్తాను, రాయి ఆడుకొని వస్తాను. ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనమైతే కామెడీ కాదు, ఒక చిన్న వ్లాగ్ కోసం వచ్చినామన్నమాట. ఇనాముల నేను ఇద్దరము బయట అవుట్డోర్ అనమాట.
చూడండి
ఇది మొత్తం అడవిలోకి వచ్చినాం మనము, రేగిపళ్ళ వేటకు వచ్చినాం మనం ఈరోజు అయితే.
ఈ చుట్టుపక్కల కూడా వాటర్
రేగిపళ్ళ వేట ఈరోజు అయితే వీడియో అయితే చాలా సూపర్గా వచ్చింది. వీడియోని చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళదాం. Welcome to our channel. ఖచ్చితంగా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి.
కట్ చేసి సలాడ్కి
ఈ చెట్టు దగ్గర కాయ అయితే ఇది ఫస్ట్లోనే నేను ఎత్తడం ఎత్తడం కుల్లివిని కాయ తీసుకున్నా. ఇది కూడా బాగాలేదు. పైనుండి రాతా అప్పుడు చూడండి ఫ్రెష్గా తిందాం. ఓకే, మనము వేగంగా ఇసురుతా, వేగంగా ఇసరడంతో కాయలు అయితే రాలుతాయి. చూడండి, ఒక్క ఒక్కటి కూడా రాలేదు.
ఒక కాయగా రాళ్ళ.
అందుకని నేను ఈసారి పెద్ద రాయి అనేది విసురుతాను. చూడండి సైజ్ చూడండి, పెద్ద రాయి. దీంతో అయితే నాకు ఖచ్చితంగా రాయ కాయలు అన్నీ రాలుతాయి. ఒక్క కాయ రెండు కాయలు రాలినాయి. దీన్ని అయితే నేను సాలాడి బాగుంది. ఈ చెట్లు కాయలు కూడా బాగానే ఉన్నాయి. ఇది ఎదురుగా ఉండదు ఆ చెట్టుకి. ఆ చెట్టు నుండి ఈ కాయలు వచ్చినాయంటే బాగానే ఉన్నాయి. తినవచ్చు ఈ కాయలు బాగున్నాయి, బాగా టేస్టీ కూడా. ఇవి కూడా రావాలి, బాగున్నాయి.
ఇక్కడ మొత్తం అంతా చెట్లే, లాస్ట్ వరకు చెట్లే, మొత్తం లాస్ట్ వరకు అన్ని చెట్లే. ఇప్పుడైతే మనం ఈ చెట్టు దగ్గర పోతున్నాం, చూద్దాం దాంట్లో ఎట్లుండే.
కొంచెం ఒగురుగా ఉన్నాయి, గొంతులు పట్టేస్తాను.
కాయలు ఏమో ఉన్నాయి కానీ కొంచెం ఒగురు.
పట్టగాని చుట్టుపక్కల చుట్టుపక్కల చెట్లు అయితే చాలా ఉన్నాయి.
ఈ చెట్టు చూడండి,
ఈ చెట్టు చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉందో, బాగా మాగిపోయి ఎల్లో కలర్ కనబడుతున్నాయి. ఈ చెట్టును అయితే ట్రై చేద్దాం ఫస్ట్, ఎట్లా ఏ విధంగా ఉన్నాయి. ఫస్ట్
సూపర్గా ఉన్నాయి ఈ చెట్లు కాయలు.
మనం చెట్టు దగ్గరికి వస్తాను, చెట్టు కాయలు ఉన్నాయని కింద చూసుకున్నా చూసుకోకుండా వెళ్ళిపోయినామనుకో, కింద అనేది చాలా పురుగులు ఉంటాయి. ఆ పురుగుల వల్ల మనకు షాక్ చేస్తాయి ఏమన్నా. అందువల్ల మనం ఏం చేయాలంటే శబ్దం చేయాలి, శబ్దం చేసి రావాలి. రండి దగ్గర రండి. కాయలు చూడండి, ఫస్ట్ క్లాస్ కూడా ఈ చెట్టు కూడా. మజా ఆయా మజా
ఏ మజ్జా ఆయగానా బిల్లు అని.
అంటే
చూడండి ఎన్ని కాయలు పడినాయి,
భలే ఉన్నాయి ఈ చెట్లు కూడా. బహుశా ఈ మళ్ళా దొరకపోవచ్చు, అందువల్ల నేను ముందు కోసము దారిలో పోయేదానికి ఏరుకొనేస్తాను.
దొరకపోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా?
బ్రేక్ఫాస్ట్ తినేయలేదా? భలే ఉన్నాయి కాయ చెట్లు. ఏమంటే ఏడు ఉండి కచ్చడ ఈ చెట్లు గిట్లు ఏం లేవు ఇక్కడైతే. బాగుంది, ఫ్రీగా ఉంది.
పా సూపర్ ఉండే. నేను కానీ తిన్నా, భలే బాగుండే కాయలు.
జరుగువా.
మజా ఆయా భాయ్, నాముల్ భాయ్, ये पेड़ में मजा आया। देखो कितना आ गया, देखो।
మజ్జా అయ్యేగానా బిల్లు అనే టైప్లో ఉన్నాయి ఈడ కాయలు. ఎట్లా ఆడుకుంటున్నారు ఒకరి మీద ఒకరు.
అందువల్ల నాకు ఇక్కడ గుచ్చుకునేది చూడండి, పేడు చూడండి.
అట్లా బుద్ధిరా నేను ఎప్పుడు.
దీంట్లో కూడా పర్వాలే, బాగానే ఉన్నాయి.
మేము నేరేగాయలు అన్నీ బాగా కడుపు నిండా అంతే. ఇక రిటర్న్ అవుతున్నాం మళ్ళా ఊర్లకి. ఓకేనా?